నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
పద వంగ, ఇటు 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 ఇటే, ఇలా తిరిగా దించా. ఈ దండలన్నీ ఇక్కడ కట్టు.
ఏరా ప్రసాద్,
నేను కట్టను.
ఏ అబ్బాయి రాజు గారిని పిలమంటావేంటి?
ఏంటా పెళ్లి పనిలో ఉన్నా అని చెప్పా కదా, పద్దాక నాకు ఫోన్ చేసి డిస్టర్బ్ చేయకరా.
వద్దండి, కడతాను కడతాను.
ఏంట్రా పోలవరం ప్రసాద్?
ఈ పోలవరం ప్రసాద్ ఎవరు?
అమ్మాయిల బ్రోకరు.
ఏంటి కలకత్తా బండే టూ థౌజండ్ ఎయిటా? బాగా ఘాటీలు తిరిగి బోరుకొచ్చి ఉంటుందిరా, సుఖం లేదు. నువ్వు లైన్లో ఉండరా. ఏంటమ్మా
షిఫ్ట్ ఉంటే ట్రై చేయమని చెప్పండి, నేను ఎప్పుడు ఎక్కలేదు.
స్విఫ్ట్ నువ్వు ఎక్కుతావా? నేను చూస్తున్నా.
అబ్బో, ఏమైంది లవ్?
అరే సీను, ఏం దరిద్రం పట్టుకుందో అర్థం కావట్లేదురా.
అంటే ప్రేమన్నాక తన్నులు తప్పవు లవ్.
అరే సీను, రెండు వేల పన్నెండులో ప్రపంచం అంతం అయిపోతుందంటరా. నా మ్యాటర్ తొందర సెటిల్ చేయరా, ఆ మేఘన వస్తుంది.
Don't worry love, నువ్వు అంది నిజమే, నేను తెలిచేస్తాను కదా, చూస్తూ ఉండు.
తెలిసే.
Hi, good morning. మీకు హాఫ్ సారీ అద్దరింది. ఇదేంటి యూటర్న్ ఇచ్చింది? మేఘనా గారు, మీరందరు గుడికి వెళ్తారంట. ఒరే బావా, నీకో గుడ్ న్యూస్. వినుబే, గుడ్ న్యూస్.
ఏంట్రా మ్యాగన్ ఒప్పేసుకుందా?
లేదురా, నన్ను అవాయిడ్ చేసి తల తిప్పేసుకుంటుంది.
అవాయిడ్ చేస్తే బాధపడాలి కానీ నువ్వేంట్రా సంతోషపడుతున్నావు?
ఒరే దూర్, నేను లవ్ చేస్తున్న సంగతి నేను చెప్పకుండా తను తెలిసిపోయిందిరా. ఇప్పుడు చూడు, మేఘన మనసులోకి దూరి మేఘమదనం చేసి I love you చెప్పిస్తా.
పిచ్చి వెధవా.
మేఘనా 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 మేఘనా, నిన్నటి బాగానే మాట్లాడావు, ఇప్పుడేంటి సడన్ గా తెలియనట్టు అవాయిడ్ చేస్తున్నావు?
చూడు, నీ ప్లాన్ ఏంటో నాకు తెలుసు. నీతో మాట్లాడడం నాకు ఇష్టం లేదు. ఇక నా వెంట పడకు.
మేఘనా, ఒకసారి నేను చెప్పింది విను మేఘనా. మేఘనా ప్లీజ్ ఒకసారి వినవా?
ఎక్కువ మాట్లాడొద్దు. నాకు ఈ ప్రేమ గీమ అంటే ఇష్టం ఉండదు. నా ముందు ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేయొద్దు.
ఓ అది
వెళ్ళు. అసలు నీలాంటి వాడితో ఇంతవరకు మాట్లాడడమే నేను చేసిన తప్పు.
మేఘనా, నువ్వంటే నా
వద్దనానా, ఇంకేం మాట్లాడొద్దు.
అంటే మీరు ఇప్పుడు ఏదో ఇబ్బందిలో ఉన్నట్టున్నారు. మీ ఇంటికి వచ్చి మీ అమ్మతోనో నాన్నతోనో మాట్లాడినా?
సీను, నా గురించి నీకేం తెలుసు? నాకు ఆకలిస్తే అన్నం పెట్టడానికి అమ్మలేదు, ఆప్యాయంగా చూడటానికి అన్న లేడు. నేను అనాథని, నేను అనాథని. నా లక్ష్యం, నా ప్రయాణం వేరు. బాగా చదివి పది మందికి సాయపడాలన్నదే నా ఆశయం. దయచేసి దానికి అడ్డు రావద్దు.
ఈ అమ్మాయిలేంట్రా, నవ్విస్తే నవ్వుతారు, ఆడిస్తే ఆడతారు, సహాయం చేస్తే సంతోషపడతారు, ప్రేమించమంటే ప్రాబ్లమ్స్ చెప్తారేంట్రా?
అరే బావా, మేఘన నీకు పడదురా, వదిలేయ్.
ఎలా వదిలేస్తానరా? ఆ అమ్మాయి కష్టాలు చెప్పింది కానీ నేనంటే ఇష్టం లేదని మాత్రం చెప్పలేదు కదరా. ఇలాంటి ప్రాబ్లమ్స్లో ఉన్న అమ్మాయిని లవ్ చేస్తే బావ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడ్రా.
నీ బావ ఒకడు మచ్చలో ఏం చేయమంటావురా?
మేఘనాని ఇప్పుడు చూడాలి చూడాలి అనిపిస్తుందిరా.
ఏయ్, తెల్లారితే పెళ్ళి, తేడాలు వస్తే నరికేస్తారు.
మేఘనాన్ని చూడాలి అంతే.
ఎలారా?
హలో, ఆర్డర్ ఈ టైంలో?
హలో లవ్, నేను మేఘనా.
మేఘనా నువ్వా?
అవును లవ్, సారీ డిస్టర్బ్ చేశానా?
అలా అనకు మ్యాగీ, నేను చాలా హర్ట్ అవుతాను.
నేను పెట్టిన పరీక్షలన్నీ నువ్వు పాస్ అయ్యావు.
చదువుకున్న రోజుల్లో ఏ పరీక్ష పాస్ అవ్వలేదు, నువ్వు పెట్టిన పరీక్ష పాస్ అయ్యాను.
నేను ఒక మాట అడుగుతాను, చేస్తావా?
అడుగు మ్యాగీ. ప్రేయసి మాట అడవిలో బాట ఎంత దూరమైనా తీసుకెళ్తాయి. నీకు నా గుండె కాయ కావాలా?
నా రూమ్ దగ్గరకు వచ్చి తలుపులు కొట్టు, నా హృదయం తలుపులు తెరిచుంచుతాను. I love you అని చెప్పు లవ్.
ఈ పిలుపు కోసం ఇంతకాలం పనివాడిగా బాధలు అనిపిస్తున్నాను. ఇప్పుడే నీ కళ్ళ ముందు ఉంటాను మ్యాగీ, వచ్చేస్తారా? I love you మేఘనా.
ఒరే ఈకా, ఎంత ధైర్యం ఉంటే ఆడపిల్లల గది తలుపులు కొడతావరా నువ్వు?
తలుపులు కొట్టడానికి చేతులు ఉండాలి కానీ ధైర్యం ఎందుకు సార్?
ఏయ్, నాకెదురు చెప్తావా? కాల్ చేస్తాను నిన్ను.
హాయ్.
ట్రిగ్గర్ లాక్ అయిందేంటి?
ఏ లవ్, ఏమైంది? What is the problem?
పెళ్లికనొచ్చి ఆడపిల్లలు గది తలుపులు కొట్టాడు దొంగ సచ్చినోడు.
వాట్? ఎందుకు ఎందుకు ఇలా చేసావు లవ్? నో నో నో, ఇది అబద్ధం అని చెప్పు లవ్. వాళ్ళ మంచి మనుషుల్ని ఎందుకు బాధ పెట్టావు?
తలుపు కొట్టి I love చెప్పమని నా సెల్ ఫోన్కి ఫోన్ చేసి చెప్పాను. ఇదిగో కావాలంటే చూడు, ఈ నెంబర్ నుంచే కాల్ వచ్చింది. నువ్వే చూడు.
ఇది నంబర్ చూడొచ్చా?
ఆ చూడొచ్చు.
ఒరేయ్!
అర్రే, ఇదేంటిది ఉన్న ఒక సాక్ష్యం పగల కొట్టావు?
నోర్ముయ్, నీతో వచ్చినందుకు ఇంతమంది మనుషుల ముందు ఆల్రెడీ నా పరువు తీస్తావు, మళ్ళీ సాక్ష్యం అని అబద్ధాలు ఆడతావా?
ఒరే ఏక, నిన్ను కాల్చి చికెన్ సిక్స్టీ ఫైవ్ చేయకపోతే నా పేరు, నా పేరేంటి? ఆ అబ్బాయి రాజు కాదురా.
ఓ భగవంతుడా భగవంతుడా, ఎందుకు ఇలాంటి ఫ్రెండ్ ఇచ్చావు ఫ్రెండ్ ఇచ్చావు? నిజంగా వచ్చింది మీకోసమేనండి, మీకై లేపు చెప్పడానికి. కానీ పక్క రూమ్ టచ్ అయింది. మీ లవ్ ని మీరే కాపాడుకోండి, మళ్ళీ ఇలాంటి అవకాశం రాదు.
ఒరే ఈక, నిన్ను చంపేసి ఏకలు పీకిన కోడిని కాల్చేది కాల్చేస్తాను రా.
ఆయనకి ఫోన్ చేసి రమ్మని నేనే.
ఏంటి నువ్వు అనేది?
ఆయన నేను ప్రేమించుకున్నాను, నేను రమ్మంటే ఆయన వచ్చారు.
నో సార్, ఆ ఫోన్కి ఈ ఫోన్కి చాలా తేడా ఉంది సార్. ఆ వాయిస్ చాలా స్వీట్గా ఉంది సార్, ఈ వాయిస్ మరి నారోడి గంటలో ఉంది సార్. నా నమ్మండి సార్.
ఆయన నన్ను పెళ్లి చేసుకోకపోతే నేను చచ్చిపోతాను.
చేసుకుంటే నేసేస్తాను సార్, నన్ను వదలండి సార్, మా ఊరికి డబ్బేస్తాను.
లవ్, నేను చెప్పేది విను, ఒప్పేసుకో, లేకపోతే ఆ అబ్బాయి రాజు గారు నీ తాట తీసేస్తాడు.
చచ్చిపోతాను రా.
మనం ఉండేది రేపటి వరకే కదా, ఒప్పేసుకో.
అంతేనంటవా?
అంతే
సార్. ఆవిడ ఫోన్ చేస్తేనే వచ్చాను సార్. మే ఇద్దరం బాగా లవర్స్ అండి. చూసారండి, ఇప్పుడు ఎలా పులకరిస్తుందంటే పెళ్ళయ్యాక నాకు ఇలా ఉంటది.
పెళ్లికని మా ఇంటికి వచ్చి మా అమ్మాయిని అల్లరి పెడతారా? ఈ రుద్రరాజు బంగారాజు మిమ్మల్ని చంపేస్తాడు.
బావా, దొరక్క దొరక్క ఫ్రీగా అల్లుడు దొరికాడు, అన్ని ఏం చెయ్యకు బావా, నీకు దండం పెడతాను.
అవునన్నయ్య గారు, అల్లుడు గారిని వదిలేసేయండి.
మీ ఏడుపు మీరు ఏడవండి. పదరా పదవే. నువ్వు వచ్చినప్పటి నుంచి మాకు దరిద్రం పట్టుకుంది.
మిస్ అయిపోయావురా ఇక.
లవ్, నువ్వు సూపర్.
ఇలా బుక్ చేసాడు నన్ను.
అబ్బా అబ్బా అల్లుడు గారు, నేను ఈ ఇంటికి ఇల్లరు అల్లుడిని, మీరు నాకు ఇల్లరు అల్లుడు, ఇద్దరు ఒకే సెటిల్ అయిపోవచ్చు.
లోపలికి రండి, వేడి నీళ్ళతో స్నానం చేదురు గాని.
ఇప్పుడు వదిలేవాడు, నువ్వు వెళ్ళు, నేను వస్తానే.
అయ్య బాబోయ్.
ఎవరికైనా పగలపూట పెళ్లి చూపులు జరుగుతాయి, నాకేటో రాత్రిపూట నా కర్మ ఇలా ఏడిచింది.
అలా తయారు చేశాడు.
ఎవడే?
కత్తి సీనుగాడు.
ఏం చేశాడే?
ఏనుగు నీకు తగిలించేశాడు, చిలకనాడు ఎత్తుకెళ్ళిపోతున్నాడు. అటు చూడు.
మీనా గారు, నాకు అడిగే సంబంధం లేదు. మా ఫ్రెండ్ తెలియజేస్తుంటాడండి, వదిలేండి, క్షమించండి. ఇది అస్సలు రెస్పాండ్ అవ్వట్లేదు. మీనా గారు, మనం ఒకసారి కూర్చొని మాట్లాడుకుందాం.
అన్నా, ఎంక్వైరీ చేసిన భీమవరంలో ఉన్నట్టు తెలిసింది.
చెప్పరా. వెళ్ళు, వెళ్ళి పట్టుకో.
రే, మనసు చిన్నపిల్ల లాంటిదిరా, ఏది చూసినా కావాలంటుంది. రేపు ఇంకో అమ్మాయిని చూడు, మేఘన కంటే అందంగా కనిపిస్తుంది. అరే బావా, ప్రేమించేవాడికి మర్చిపోయే శక్తి కూడా ఉండాలిరా. నేను వెళ్ళి టికెట్లు తీసుకొస్తాను.
మేఘనా, సారీ మేఘనా, మా బావ ఒక అమ్మాయిని ప్రేమించి తీసుకురా అంటే వచ్చేసాను. మిమ్మల్ని ఇబ్బంది పెట్టుంటే సారీ అండి. మీరు ఎప్పుడు తిరుపతి వచ్చినా పద్మావతి నగర్ వచ్చి కత్తి సీను అని అడగండి, ఎవరైనా చెప్తారు. లడ్డూ దర్శనం కూడా ఫ్రీ అండి. వస్తానండి.
అరే సీను, మేఘన ఎవరు తీసుకెళ్తున్నారా?
పోనీరా.
అన్నొచ్చేంత వరకు జాగ్రత్త చూసుకో.
అలాగేనా.
రే, నేను చెప్పేది విను, జరిగింది మర్చిపో.
రేయ్, తనేదో ప్రాబ్లంలో ఉందిరా, నేను వెళ్ళి హెల్ప్ చేయాలి.
ఏ చెప్తే వినమా?
తనని తీసుకెళ్తుంటే అమ్మా నాన్న అని పిలవలేదురా, సీను సీను అని పిలిచింది. నేను వెళ్తాను రా.
బావా, అలా మౌనంగా ఉన్నావేంటి? వెళ్తే చస్తాడని చెప్పు.
చస్తే తప్పేంటి? ఒక అమ్మాయిని చూసి ప్రేమించాలని ఎప్పుడు ఫిక్స్ అవుతావో దానికోసం అప్పుడే చచ్చిపోవాలని ఫిక్స్ అవ్వాలరా. అది ప్రేమంటే.
అది కాదు బావా, ఆ రౌడీలు ఎలా ఉన్నారు తెలుసా?
వాళ్ళు బలవంతులైతే విజయాన్ని సాధిస్తారు, కానీ వీడు ప్రేమికుడు, దేన్నైనా సాధిస్తాడు. ప్రేమ అనేది ఓ బలమైన ఆయుధం, దాని ముందు ఎవడైనా సరే ఓడిపోవాల్సిందే. బామ్మర్ది వెళ్ళు, నువ్వు ఆ అమ్మాయిని తీసుకుని తిరుపతిలో అడుగుపెట్టు, నేను ఎదురు చూస్తుంటాను.
ఏమ్మా ఎలా ఉన్నావు? ఓ చాలా పెద్దదానా. ఏంట్రా అమ్మని భయపెట్టారా?
అన్నా అది
చంపేస్తా ఎదవా. క్షమించమ్మా, వాడికి తెలియక అలా చేశాడు. సారీ చెప్పా.
సారీ అమ్మా.
ఇప్పుడు సంతోషమా తల్లి?
మీరంతా ఎవరు? నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు?
నా పేరు శంకర్. హైదరాబాద్ సిటీలో భగవంతుడు దయ వల్ల లిక్కర్ వ్యాపారం చేస్తుంటాను. అందుకే నన్నందరూ లిక్కర్ శంకర్ అని పిలుస్తారు. ఏమ్మా భోజనం చేయట్లేదంట? ఆరోగ్యం పాడైపోద్ది కదా, భోజనం తిను.
ముందు అసలు నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు చెప్పండి.
టైం వచ్చినప్పుడు ముందు నీకే చెప్తా.
ఉంటానమ్మా.
కొండ, దీన్ని ఇక్కడ ఉంచడం అంత మంచిది కాదు.
అన్నా
దుర్గాదాస్ వచ్చేలోపు దుబాయ్లో ఉన్న సలీం దగ్గరికి పంపించే ఏర్పాట్లు చూడు. తర్వాత ఏం చేయాలో నేను చెప్తా.
సరేనా?
ఈలోపు పారిపోకుండా చుట్టూ కంచి వేయించు. ఇక కూడా రావడానికి వీల్లేదు.
మేఘనా
తనకు అప్పుడప్పుడు ఫోన్ వచ్చేది. ఎవరు అని అడిగితే మా బాబాయ్ అని చెప్పేది. అంతకు మించి మాకు ఏం తెలీదు.
హలో, సరేనా, వస్తున్నా.
మీ అందరికీ నా పర్ఫార్మెన్స్ కానీ నచ్చినట్లయితే nine eight four five six seven eight nine four ఫైవ్కి ఎస్ఎంఎస్ చేయండి.
బాబాయ్, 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 బాబాయ్ లే బాబాయ్, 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 బాబాయ్ లే బాబాయ్.
అన్నా, ఆ భీమవరం రైల్వే స్టేషన్లో ఈడే అన్న అడ్డుపడ్డది.
దాన్ని తీసుకెళ్తావా?
దాన్ని దీన్ని అనకు, నాకు ఎర్రెక్కిపోద్ది.
రేయ్, నువ్వు ఎక్కడికి వచ్చావు తెలుసా? శంకర్, లిక్కర్ శంకర్ ఇంటికి వచ్చావు, చచ్చిపోతావు.
ఏ నువ్వు లిక్కర్ శంకర్ అయితే సారా తాగు సమగా ఉంటది, బీర్ తాగు బలంగా ఉంటది, విస్కీ తాగు వేడి చేస్తది, కానీ కల్తీ తాగుతే కక్కుకొని కక్కుకొని చచ్చిపోతావు. అలాంటి కల్తీ కాని నేను.
చంపేయండి వాడిని,
అన్నా, నీ పురుగులు ఏడికింది వచ్చినా ఇడు?
పట్టుకోండి వాడిని.